అనుపమ పరమేశ్వరన్ ఈ పేరుకు ప్రత్యేకంగా పరిచయాలు కావాలా? ఒకప్పుడు సాంప్రదాయిని, సుబ్బిని, శుద్ధపూసిని అన్నట్లు సినిమాలు చేసేది ఈ ముద్దుగుమ్మ. ఎంత పెద్ద సినిమా చేసినా, స్టార్ హీరో ఉన్నా తను మాత్రం ఎప్పుడూ హద్దు దాటలేదు. గ్లామర్ షోకు వీలైనంత దూరంగానే ఉంటూ వచ్చింది అనుపమ. కానీ గత 2-3 సంవత్సరాల నుండి ఈ భామ తీరు పూర్తిగా మారిపోయింది. ఇండస్ట్రీలో పద్ధతిగా ఉంటే పని జరగదు అని కాస్త ఆలస్యంగా తెలుసుకున్నట్టుంది. అందుకే గ్లామర్ షోలో అస్సలు ఆగడం లేదు అనుపమ. అవసరం ఉన్నా లేకపోయినా అందాల ఆరబోతకు సిద్ధంగా ఉంది ఈ బ్యూటీ. దుంపకు లేని బాధ కత్తికెందుకు అని మన దగ్గర ఒక సామెత ఉంది కదా. గ్లామర్ షో చేయడానికి అనుపమకు లేని బాధ దర్శక నిర్మాతలకు మాత్రం ఎందుకుంటుంది చెప్పండి. పైగా అలాంటి హీరోయిన్ గ్లామర్ షో చేస్తే సినిమాకు ఇంకా మైలేజ్ వస్తుంది. అందుకే టిల్లు స్క్వేర్ ఆ రేంజ్లో బ్లాక్ బస్టర్ అయింది. కెరియర్లో ఫస్ట్ టైం ఆ సినిమా కోసం నెక్స్ట్ లెవెల్లో రచ్చిపోయింది Anupama. Lip lock scenes, bedroom సన్నివేశాలు, హై రేంజ్ గ్లామర్ డోస్ ఇవన్నీ ఒకే సినిమాలో చూపించింది కేరళ కుట్టి. టిల్లుగాడు అనుపమ కెరియర్కు ఎంత ఉపయోగపడ్డాడో తెలియదు కానీ ఆమె ఇమేజ్ని మాత్రం మొత్తం మార్చేశాడు. ఈ సినిమా తర్వాత అనుపమ ఒప్పుకుంటున్న క్యారెక్టర్స్ కూడా అలాగే ఉన్నాయి. తాజాగా తమిళంలో బైసన్ అనే సినిమా చేస్తోంది ఈ బ్యూటీ. ఇందులో విక్రమ్ తనయుడు ధ్రువ్ హీరోగా నటిస్తున్నాడు. ఈ సినిమా షూటింగ్ వేగంగా జరుగుతోంది. అయితే ఈ సినిమా షూటింగ్ సమయంలోనే విక్రమ్ కొడుకుతో ఈమె ప్రేమలో పడింది అని ప్రచారం జోరుగా జరుగుతోంది. నిప్పు లేనిదే పొగరాదు అన్నట్లుగా ధ్రువ్తో అనుపమ చాలా క్లోజ్గా ఉన్న ఫోటోలు సోషల్ మీడియాలో లీక్ అయ్యాయి. అందులో విక్రమ్ తనయుడితో ఆమె లిప్ లాక్ ఇస్తోంది. ఈ ఫోటోలు చూసిన తర్వాత ఇద్దరి మధ్య లవ్ స్టోరీ నడుస్తుందంటూ కొత్త స్టోరీ మొదలైంది. అయితే చిత్ర యూనిట్ మాత్రం అలాంటిదేం లేదు, ఇది సినిమాకు సంబంధించిన ఫోటో అని కొట్టిపారేసింది. వాళ్ళు ఆ క్లారిటీ ఇచ్చిన తర్వాత కూడా సోషల్ మీడియాలో దీని మీద చర్చ మాత్రం ఆగడం లేదు. చూస్తుంటే అది సినిమాలో ఫోటోలా కనిపించడం లేదు. ఖచ్చితంగా ఇద్దరి మధ్య సంథింగ్ సంథింగ్ అంటున్నారు. ఒకవేళ ఇది నిజమైతే మాత్రం సౌత్ ఇండస్ట్రీలో మరో క్యూట్ లవ్ స్టోరీ మొదలైనట్లే. ఇక తెలుగు ఇండస్ట్రీ విషయానికి వస్తే పరదా అనే లేడీ ఓరియంటెడ్ సినిమా చేస్తుంది అనుపమ పరమేశ్వరన్. టిల్లు స్క్వేర్ తర్వాత తెలుగులో తనకు అవకాశాలు బాగా వస్తాయని నమ్మింది అనుపమ. కానీ సీన్ మాత్రం రివర్స్లో జరుగుతోంది. పైనుండి ఇలాంటి గాసిప్స్ కూడా వస్తున్నాయి.